Pithapuram నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ మీద పోటీ చేస్తున్న అభ్యర్థి అనగానే ఎవరా Vanga Geetha అని అంతా ఆమె గురించి సెర్చ్ చేయడం మొదలుపెట్టారు ఇంటర్నెట్లో. వైసీపీ అధినేత జగన్ ఆదేశిస్తే పవన్ కళ్యాణ్ మీదే కాదు ఎవరి మీదైనా పోటీ చేస్తానని అంటారు Vanga Geetha. ఎన్నికల సమయంలో పవర్ స్టార్ మీద పోటీ చేసే క్రమంలో ఆమె కాస్త ఉక్కిరిబిక్కిరయ్యారు. ఒకానొక దశలో భావోద్వేగానికి కూడా లోనయ్యారు. దీంతో ఆమెను ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఆమెను కొందరు కామెడీ పీస్ మాదిరిగా చూస్తున్నారు. కానీ వారనుకున్నట్టు ఆమె ఆషామాషి నాయకురాలైతే కాదు. ఆమె రాజకీయ ప్రస్థానం ముప్పై ఏళ్లు. ఎవరి అండదండలు లేవు, ప్రజల ఆదరణ తప్ప. అదృష్టం కన్నా కష్టాన్నే నమ్ముకుంది గీత. చదువు విషయానికి వస్తే ఉన్నత విద్యావంతురాలు, ఏ విషయంలోనైనా అనర్గళంగా మాట్లాడగలరు. అంతెందుకు, ఆమె అసమర్థురాలైతే టీడీపీ పార్టీ ఆమెను ఒకానొక దశలో పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిగా నియమించుకుంటుందా? Vanga Geethaకు అంతటి సముచిత స్థానం దక్కడానికి కారణాలు తెలియాలంటే ఆమె బయోగ్రఫీ ఒకసారి చూడాల్సిందే. అన్నట్టు Vanga Geetha గురించి మేము చెప్పేవి కాకుండా కొత్త విషయాలు ఏమైనా మీకు తెలిస్తే వెంటనే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Vanga Geetha ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేశారు వైసీపీ నుండి. రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను ఖచ్చితంగా ఓడిస్తానని, తమ అధినేత జగన్కు పిఠాపురాన్ని గిఫ్ట్గా ఇస్తానని ధీమాగా చెబుతున్నారు. మరి ప్రజలు ఎవరి వైపు ఉన్నారన్నది తెలియాలంటే జూన్ నాలుగు వరకు ఆగాల్సిందే. ఈలోపు ఆమె విశేషాల గురించి ఒకసారి చూద్దాం. ఆమె పాలిటిక్స్లోకి రావడం రావడమే ఎంపీగానో లేదంటే ఎమ్మెల్యేగానో పోటీ చేయలేదు. ఆమె విద్యార్థి నాయకురాలిగా పొలిటికల్ లైఫ్ను స్టార్ట్ చేశారు. దీని గురించి చెప్పాలంటే ఆమె పుట్టు పూర్వత్రాలు ఒకసారి చూడాలి. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. తండ్రి ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ తాతయ్య మాత్రం ఫ్రీడమ్ ఫైటర్. Vanga Geethaకు ఆమె తాతయ్య నుండే పోరాడే తత్వం వచ్చిందని చెప్పాలి. అందుకే నాయకురాలయ్యింది. ఇక చిన్నతనంలో చదువులో ముందుండేది. కానీ చదువు పూర్తి కాకుండానే వారికి దగ్గరి బంధువైన కాశీ విశ్వనాథ్కిచ్చి పెళ్లి చేశారు. భర్త కాశీ విశ్వనాథ్ ఉన్నతంగా ఆలోచించే వ్యక్తి, ఆదర్శ భావాలు కలిగిన వారు. అందుకే చదువు పట్ల గీతకు ఉన్న ఆసక్తిని గమనించి పెళ్లి తరువాత కూడా చదువుకునే వీలు కల్పించారు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్న Geetha bachelor of law, master of law పూర్తి చేశారు. ఆ తరువాత కూడా చదువు ఆపలేదు. పొలిటికల్ సైన్స్, సైకాలజీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్స్ కంప్లీట్ చేశారు. అలా ఉన్నతమైన చదువులు చదువుకోబట్టి ఆమెకు ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉంది. ఇక రాజకీయ ప్రస్థానం గురించి మాట్లాడుకోవాలి. ఆమెలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని మొదట పసిగట్టింది ఆమె భర్త కాశీ విశ్వనాథ్. డిగ్రీ చదువుకునే రోజుల్లోనే ఆమె స్టూడెంట్ లీడర్గా మారి విద్యార్థుల సమస్యల పట్ల పోరాటం చేసిన తీరు ఆయనను ఆలోచనలో పడేసింది. గీతను అక్కడి వరకే పరిమితం చేస్తే ప్రజలు మంచి నాయకురాల్ని కోల్పోతారని అనుకున్నారు. అందుకే ఆమెను పాలిటిక్స్లోకి తీసుకొచ్చారు. ఆ అవకాశాన్ని గీత సద్వినియోగం చేసుకున్నారు. అలాగే ఆయన గౌరవానికి ఏనాడు భంగం కలిగేలా వ్యవహరించలేదు. మొదట Vanga Geetha పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీలో చేరారు. గీత ప్రతిభను గుర్తించిన పార్టీ ఆమెను తూర్పుగోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకు మహిళా శిశు సంక్షేమ రీజనల్ కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పగించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఎనభై ఏడు వరకు గీత ఆ పదవిలో కొనసాగారు. అంకిత భావంతో పనిచేశారు కూడా. ఇక గీత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల సంవత్సరం వరకు తూర్పుగోదావరి జిల్లా జెడ్పీ చైర్పర్సన్గా పనిచేశారు. ఆమె టాలెంట్, వర్కింగ్ స్టైల్ చూసిన పార్టీ అధినాయకుడు చంద్రబాబు ఆమెను పంతొమ్మిది వందల తొంభై ఏడులో టీడీపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలిగా నియమించారు. నాయకురాలుగా గీతకు అట్టడుగున గ్రామాల్లో ఉండే కార్యకర్త నుండి మండల స్థాయి, జిల్లా స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరి మనస్తత్వం తెలుసు. వారి ఆశలు, ఆకాంక్షలు ఎలా ఉంటాయో ఆమెకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే ఆమె ఓటమి ఎరుగని నాయకురాలిగా పేరు తెచ్చుకోగలిగారు. అంతటి టాలెంట్ ఉంది కాబట్టే తెలుగుదేశం పార్టీ వంగా గీతను రెండు వేల సంవత్సరంలో రాజ్యసభకు పంపించింది. రెండు వేల ఆరు వరకు ఆమె రాజ్యసభ సభ్యురాలిగా ఉన్నామంటే ఉన్నామన్నట్టు కాకుండా ప్రజా సమస్యల పట్ల తన వాణి వినిపించారు. ఆమె వాగ్ధాటిని గమనించిన చిరంజీవి రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టినప్పుడు ఆమెను ప్రజారాజ్యంలోకి ఆహ్వానించారు. చిరు ఆహ్వానం మేరకు ఆమె ప్రజారాజ్యం పార్టీ తరపున పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన ముద్రగడ పద్మనాభాన్ని, టీడీపీ నుండి పోటీ చేసిన ఎస్వీఎన్ఎస్ వర్మను ఇద్దరిని ఓడించారు. ఎమ్మెల్యేగా మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఆ తరువాత చిరంజీవి అనుకోని పరిస్థితుల్లో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయగా ఆమె కాంగ్రెస్ పార్టీలోనే రెండు వేల పద్నాలుగు వరకు కొనసాగారు. కొంతమందికి కొన్ని ఆకాంక్షలు, ఆశలు ఉంటాయి. వంగా గీతకు ఉన్న ఆకాంక్ష ఏంటంటే మన రాష్ట్ర విభజన జరగకూడదు అని. కానీ అది ఆగలేదు. రాష్ట్రం రెండు ముక్కలవడం ఆమె మనసును కలిచివేసింది. అందుకే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఆమె రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కానీ జగన్ ఆహ్వానం మేరకు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ కండువా కప్పుకున్నారు. ఆనాడు జగన్ ఆమెను కాకినాడ ఎంపీ టికెట్ ఇచ్చి ఎంపీగా పోటీ చేయించారు. గీత ఈ అవకాశాన్ని కూడా చక్కగా ఉపయోగించుకున్నారు. ప్రజల్లో తనకున్న చరిష్మాను ఉపయోగించుకుని ఎంపీగా విజయకేతనం ఎగురవేశారు. టీడీపీ నేత చలమలశెట్టి సునీల్ను, జనసేన నేత జ్యోతుల వెంకటేశ్వరరావును ఓడించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. ఈ ఎన్నికల్లో జనసేన అధినేత కూటమితో చేతులు కలిపారు. తాను పిఠాపురం నుండి పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. దీంతో వైసీపీ అధినేత జగన్ వంగా గీతను బరిలోకి దించాలని డిసైడ్ అయ్యారు. ఒకప్పుడు కాపు ఉద్యమ నేత, మాజీ మంత్రి ముద్రగడనే ఓడించిన గీత అయితే పవన్కి ధీటుగా నిలబడగలరని భావించారు. అందుకే గతంలో కాకినాడ పార్లమెంటు నుండి ఎంపీగా పోటీ చేసిన వంగా గీతను పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయించారు. ఇక ఈ నియోజకవర్గంలో వైసీపీ గెలుపు తన గెలుపు కోసం గీత సాయశక్తులా కృషి చేశారు. జగన్ కూడా మంత్రులను, ఎంపీలను, పార్టీ ఇన్ఛార్జీలను పిఠాపురానికి పంపించి ఆమెకు కావాల్సిన సహాయ సహకారాలను అందజేశారు. చివరకు తానే పిఠాపురానికి వచ్చి గీతను గెలిపించమని కోరారు. ఆ సందర్భంలోనే గీత భావోద్వేగానికి లోనయ్యారు. మరి కూటమి సుడిగాలిని తట్టుకుని గీత నిలబడగలరా? ఓటమెరుగని గీతకు కూటమి నేతలు ఓటమి రుచి చూపించగలరా? ఏమవుతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.